ఈరోజు ఇంధిరాగాంధీ 29వ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇంధిరాగాంధీ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. ఇంధిరాగాంధీ మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఆమెకున్నటువంటి పేరు ప్రతిష్టలతో భారతదేశ ప్రజాస్వామ్యాన్ని 10 కాలాల పాటు ఉండే విధంగా ఆమె తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా ఈరోజు మన ప్రజాస్వామ్య దేశం అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు అతీతంగా ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్యంగా వర్ధిల్లుతున్నటువంటి సందర్భాన ఆమె ఆ రోజు తీసుకున్న నిర్ణయం పేద వర్గాలను, అట్టడుగున ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలను పైకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో బ్యాంకులను జాతీయం చేసి ఈ దేశంలో అప్పుడు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేసి.